విషయం ఏమిటంటే, ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి తనకు లేని అధికారంతో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ని హైకోర్టులో సవరించి ఆయన రాజ్యాంగ విరుద్ధ పనికి పాల్పడ్డారు. ఆ జడ్జిమెంట్ లో అన్ని తప్పులే ఉన్నాయి. ఉదాహరణకి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాకపోయినప్పటికీ ఆ డేట్ ని ఉదాహరిస్తూ జడ్జిమెంట్ కాపీని వెలువరించారు. ఈ విషయాలన్నింటినీ ఆధారాలతో సహా మీ ముందు ఉంచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. కావున మీరందరూ విచ్చేసి సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఆ జడ్జిమెంట్ ని నా జీవితాన్ని ప్రభావం చేయడమే కాకుండా హత్యోదంతాలకు పాల్పడే వైఎస్ఆర్సీపీ నాయకుడిని ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంది.
జడ్జిమెంట్ గురించి అది నన్ను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అని చెప్పడానికి, ఒక సామాన్య మానవుడికి న్యాయం ఎంత దూరంలో ఉంది, ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అంత అంత కష్టపడినా కూడా చివరికి అతనికి న్యాయం దక్కకపోగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి జడ్జిమెంట్లు ఎలా బయటకు వస్తున్నాయి, అవి ఎలా ప్రభావితం అవుతున్నాయి, అది ఏ విధంగా వైసీపీ నాయకులు భూ కబ్జాలకి అక్రమ నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి నాయకులకి ఏ విధంగా సహకరిస్తుంది వివరించడానికి ఒక జడ్జి ఒక జడ్జిమెంట్ ఉదాహరణగా, నాకు వచ్చిన జడ్జిమెంట్ ఉదాహరణగా మీకు తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, సత్యనారాయణపురంలో లక్ష్మీనగర్ ఏరియాలో భగత్ సింగ్ రోడ్లో మా మూడు వందల ఇరవై ఐదు స్క్వేర్ యార్డ్ స్థలము, ఐదు కోట్లు విలువ చేసే స్థలాన్ని వైసీపీ నాయకుడు Punuru Gautam Reddy, A P fibre net corporation chairman అయినటువంటి పూర్వం చేసినటువంటి వ్యక్తి కబ్జా చేసి అందులో మూడంతస్తులటువంటి అక్రమ నిర్మాణాన్ని నిర్మించాడు. అది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క పర్మిషన్స్ కూడా లేకుండా, కానీ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి టీడీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుడి మీద ఎందుకు సంశయిస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ ప్రాసెస్లో ఏం జరిగిందంటే డిఫరెంట్ కోర్టు కేసులు, డిఫరెంట్ వ్యవహారాల్లో నాది కొంచెం పైచేయిగా వచ్చినప్పుడు అతను ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఆరు పదకొండు ఇరవై నాలుగున నా మీద హత్యా ప్రయత్నం చేశారు. ఆ హత్యా ప్రయత్నంలో ఇరవై నాలుగు లక్షల చేతులు మారాయని, ఎనిమిది మంది సుపారీ గ్యాంగ్ పాల్గొన్నారని పద్నాలుగు పదకొండు ఇరవై నాలుగున కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ప్రెస్ మీట్లో తెలియజేశారు. ఇదే విషయమై కేసు రిజిస్టర్ అయింది సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో three six four of twenty twenty four కింద. సరే, ఆ ప్రాసెస్లో అతని మీద కేసు రిజిస్టర్ అయిన తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టును అప్రోచ్ అయ్యారు. ఆ హైకోర్టు వారు కూడా అతన్ని యాంటిసిపేటరీ బెయిల్ని రిజెక్ట్ చేశారు. ఇప్పుడు నేను మీకు ఆ కాపీ ఇస్తాను, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ని వివరిస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాను. అందులో అన్ని విషయాలు డీటెయిల్డ్గా చెప్పబడ్డాయి. అది మీరు ప్రసారం చేయండి. ఇదిగోండి ప్రెస్ నోట్ రిలీజ్ చేశాను. ఇదిగో ఇది దీన్ని ప్రకారం మీరు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్ని విత్ డేట్స్తో కూడా ఉంటాయి. సో ఎప్పుడైతే అతనికి హైకోర్టులో రిజెక్ట్ అయిందో సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు ఆయన యాంటిసిపేటరీ బెయిల్. సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చారు. కానీ కండిషన్స్ని సుప్రీంకోర్టు సెట్ చేయకుండా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అయినటువంటి assistant commissioner of police Shrimati Sravanthi Rai ఆ రోజు గారికి బెయిల్ కండిషన్ సెట్ చేయమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆర్డర్ కను